జాతి వృషభరాజ బల ప్రదర్శన గత సంవత్సరం ప్రారంభించాము. గత సంవత్సరం చాలా వైభవంగా ప్రదర్శన జరిగింది. మొత్తం 8 జతలు పాల్గొన్నాయి. అలాగే ఈ సంవత్సరం కూడా మొత్తం 8 జతలు పాల్గొనబోతున్నాయి ఈ ప్రదర్శనలో. ఈ ప్రదర్శనకు గాను ఇచ్చేసినటువంటి ప్రముఖులు, గౌరవనీయులు, రాజకీయ నాయకులు ఎర్రగొండపాలెం టీడీపీ ఇన్ఛార్జి గారికి ముందుగా హృదయపూర్వక ఆహ్వానం తెలియజేస్తున్నాము. అలాగే రాజకీయ ప్రముఖులు, రాజకీయ నాయకులు, రైతుల యొక్క సహాయ సహకారంతో వారి యొక్క దాతృత్వంతో ఈ ప్రదర్శన జరుగుతూ ఉన్నాయి. అలాగే ఈ ప్రదర్శనకు గాను ఇచ్చేసినటువంటి ప్రజలు, రైతులు, అభిమానులు వీరందరికీ కూడా తగిన ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ ప్రదర్శనకు ఇచ్చేసినటువంటి ఒంగోలు జాతి పశు పోషకులకు కూడా హృదయపూర్వక ఆహ్వానం తెలియజేస్తున్నాము. ఈ ప్రదర్శనలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చాలా జాగ్రత్తగా కట్టుదిట్టంగా జరగాలంటే మానవ వనరుల శాఖ అయినటువంటి పోలీసు విభాగం చాలా ముఖ్యంగా అవసరం. అలాంటి పోలీస్ శాఖ వారికి కూడా ఈ ప్రదర్శనకు ఇచ్చేసి వారి యొక్క ఏర్పాట్లను గమనిస్తూ జాగ్రత్తలు తీసుకుంటున్నటువంటి పోలీసు శాఖ వారికి ఆహ్వానం తెలియజేస్తూ, అలాగే ఈ ప్రదర్శనను ఈ ప్రజలను అందరినీ కూడా వారిని తగు జాగ్రత్తలు తీసుకునే విధంగా వారికి తగిన సూచనలు, సలహాలు అందిస్తూ ప్రదర్శన ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూసుకునే పోలీస్ శాఖ వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ ప్రదర్శనకు ఇచ్చేసినటువంటి త్రిపురాంతక ఎస్ఐ శ్రీ బసవరాజు గారికి హృదయపూర్వక స్వాగతం తెలియజేస్తున్నామండి. ఈ యొక్క పోటీలు ప్రతి సంవత్సరం ఇదే విధంగా కొనసాగాలని, ఒక సైజుతో ప్రారంభమైన ఈ పోటీలు 3 సైజులకి అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాము. ఈ ప్రదర్శనకు గాను బండ ఇచ్చినటువంటి దాతలు కూడా దర్శి గౌరవ మాజీ శాసనసభ్యులు, ప్రస్తుత శాసనసభ్యులైనటువంటి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము ఈ బండ ఇచ్చినందుకు. అలాగే ఈ కోర్టు నిర్మాణం చేసినటువంటి అశోక్ రెడ్డి గారు సుమారు 2 లక్షల పైనే ఖర్చులు పెట్టి తన యొక్క సొంత ఖర్చులతోటి ఈ యొక్క కోర్టు నిర్మాణం చేసినటువంటి అశోక్ రెడ్డి గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ ప్రదర్శనకు ఇచ్చేసినటువంటి గౌరవనీయులు ఎర్రగొండపాలెం టీడీపీ ఇన్ఛార్జ్ అయినటువంటి గూడె ఎలక్షన్ బాబు గారు రైతులను, అభిమానులను ఉద్దేశించి 2 మాటలు మాట్లాడాల్సిందిగా ఆహ్వానిస్తున్నామండి.
అందరికీ నమస్కారాలు. ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ఈ ఎడ్ల పందాల కార్యక్రమానికి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి రైతాంగానికి, ప్రజలందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ ఎడ్ల పందాల కమిటీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క సభ్యుడికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. చాలా సంతోషం. ఆనవాయితీగా ప్రతి సంవత్సరం మహాశివరాత్రిని పురస్కరించుకొని మన నియోజకవర్గంలో భారీ ఎత్తున త్రిపురాంతకంలో ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహించుకుంటా ఉన్నాం. చాలా సంతోషం. ఇది చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి కార్యక్రమం, దైవ కార్యక్రమం.
చెప్తుంది. ఎక్కడి నుంచి తీసావా?
ఇది మనం కేవలం
దగ్గర ఏం చేయొద్దు.
ఎడ్ల పందాల కార్యక్రమే కాకుండా ఇది కూడా ఒక దైవ కార్యక్రమం. ఈ దైవ కార్యక్రమానికి సహకరించినటువంటి గ్రామ పెద్దలందరికీ, ఇక్కడ పాల్గొన్న అన్ని గ్రామాల నుంచి వచ్చినటువంటి రైతు సోదరులకి నా హృదయపూర్వక ధన్యవాదాలు. మనకు ఇది మన నియోజకవర్గంలో ఇది ఒక మంచి ప్రతిష్టాత్మకంగా మనం ప్రతి సంవత్సరం చేసుకుంటా ఉన్నాం. ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినటువంటి ఈ కమిటీ సభ్యులు ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా ఎంతో శ్రమతోటి ఎక్కడి నుంచో ఈ పోటీలో పాల్గొనాలన్న ఒక ఆసక్తితోటి ఎక్కడెక్కడి నుంచి విచ్చేసినటువంటి మరి ఆ యొక్క ఎడ్ల పందాలకు సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా నేను నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇది ఒక మంచి దైవ కార్యక్రమం, దీనిని ఇదే విధంగా మనం కొనసాగించాలని నేను కోరుకుంటున్నా. ఇదే కాకుండా ఈ త్రిపురాంతకంలో
అటుగా తీ తీ ఇంకా ఉంది. నేను తీసేటప్పుడు మాత్రం చూడు.
మహాశివరాత్రి సందర్భంగా ఈ ఎడ్ల పందాల కార్యక్రమానికి ఎక్కడ నుంచి ఎన్ని జతలు వచ్చినా ప్రతి ఒక్క పోటీదారుడికి నా వంతుగా ప్రతి ఒక్కరికి కూడా 10,000 రూపాయలు నేను ఇస్తానని ఈరోజు నేను ప్రకటిస్తూ ఉన్నాను. ఎన్ని జతలు పాల్గొంటే అన్ని జతలకి 10,000 రూపాయలు ప్రతి సంవత్సరం ఈ మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని నేను ప్రకటిస్తున్నానని చెప్పి నేను తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమాన్ని ఇంకా కమిటీ వారందరూ కూడా జయప్రదం చేయాలి. అందరూ కలిసిమెలిసి మనమందరం కూడా మరి దీంట్లో పాల్గొని దీని యొక్క ప్రాశస్త్యం, మహాశివరాత్రి ప్రాశస్త్యాన్ని మనం కొనసాగించాల. ఒక శక్తిపీఠం ఇక్కడ త్రిపురాంతకంలో ఒక శక్తిపీఠం ఉంది. శ్రీశైలం తర్వాత ఇటు కోటప్పకొండ ఈ ప్రాంతం తర్వాత శ్రీశైలం తర్వాత ఒక మంచి ప్రాశస్త్యం ఉన్నటువంటి ఒక చరిత్ర కలిగినటువంటి గుడి త్రిపురాంతకంలో ఉండటం మనందరూ కూడా అదృష్టం. మన ప్రాంత ప్రజలందరూ కూడా ఆ అమ్మవారు ఆశీస్సులు, అదేవిధంగా శివుని యొక్క ఆశీస్సులు పుష్కలంగా మనకున్నాయి. దీనిని మనం సుందరంగా తయారు చేసుకోవాలి. మరి యొక్క ఎడ్ల పందాలకి నన్ను ఆహ్వానించినటువంటి కమిటీకి ప్రతి ఒక్క పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటా ఉన్నా. అదే కాకుండా మన గౌరవ పార్లమెంటు సభ్యులు శ్రీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, ఆయన కూడా ఈ కార్యక్రమానికి ఆర్థిక చేయూతను ఇవ్వటం జరిగింది. ఆయన తరఫున మన చంటన్న గారు కూడా ఇక్కడ హాజరు కావటం జరిగింది. రాఘవరెడ్డి గారు కూడా మనం వచ్చారు. ఆయన కూడా ఈరోజు రమ్మంటే వేరే కార్యక్రమాలు ఉన్నందువల్ల రాలేకపోతా ఉన్నాను, మీరు పోయి అటెండ్ అయ్యి రమ్మని చెప్పి మా అందరం కూడా చెప్పడం జరిగింది. మరి ఈ కమిటీకి కూడా నా హృదయపూర్వకమైనటువంటి మరి శుభాభినందన తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you.
Thank you అండి. Thank you sir. గౌరవనీయులు టీడీపీ ఇన్ఛార్జి ఎర్రగొండపాలెం గూడూరు ఎరిక్షన్ బాబు గారు మాకు ఒక హామీ ఇచ్చారు, భరోసా. అదేంటంటే ప్రతి సంవత్సరం ఈ పోటీల్లో పాల్గొనే జతలకు ఏ జతకైతే బహుమతి రాదో ఆ జతకు 10,000 రూపాయలు కన్సలేషన్ ఇస్తున్నారు. అలాగే ఈ సంవత్సరం కూడా వారు రెండో బహుమతి 80,000 రూపాయలు ఇచ్చారు. వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈ సంవత్సరం రెండో బహుమతి 80,000 ఇచ్చారు. ప్లస్ బహుమతి రాని ప్రతి జతకు కూడా 10,000 రూపాయలు కన్సోలేషన్ కూడా ఇస్తానని ప్రకటించారు. ప్రతి సంవత్సరం వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము త్రిపురాంతకం కమిటీ తరపు నుంచి. ఈ యొక్క ప్రదర్శనకు గాను మొదటి బహుమతిగా 1,00,000 రూపాయలు ఇచ్చినటువంటి గౌరవనీయులు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, పార్లమెంట్ సభ్యులు ఒంగోలు, వారి కుమారులు యువ నాయకులు రాఘవరెడ్డి గారు. రాఘవరెడ్డి గారు గత సంవత్సరం బండ ప్రారంభించడానికి వచ్చారు. ఈ యొక్క పోటీలకు, ఈ త్రిపురాంతకం పోటీ మహాశివరాత్రికి మన ప్రకాశం జిల్లాలో చాలా ప్రసిద్ధిగాంచాలి, దీనికి మీరు వెనుదన్నుగా ఉండాలని నేను అడిగాను. ఈ కమిటీ సభ్యులు అందరూ కూడా వారిని సంప్రదించారు, వారిని కలిశారు. దాని ప్రకారమే వారు 1,00,000 రూపాయలు మొదటి బహుమతి ఇచ్చారండి. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. క్లాప్స్. రెండవ బహుమతి 80,000 రూపాయలు గూడూరు నిరీక్షణ బాబు గారు, టీడీపీ ఇన్ఛార్జి ఎర్రగొండపాలెం. మూడవ బహుమతి తంగిరాల పెద్దమూర్తిరెడ్డి గారు, సన్నా వెంకట సుబ్బయ్య గారి మనవడు బేతా వెంకటేశ్వర రెడ్డి గారు, గణపవరం 60,000 రూపాయలు. నాలుగవ బహుమతి నూనె మల్లారెడ్డి భార్య ఏకమ్మ గారి మనవడు గోకుల కృష్ణారెడ్డి గారు జ్ఞాపకార్థం నూనె నరసింహారెడ్డి భార్య ఉమామహేశ్వరి గారు గణపవరం 50,000 రూపాయలు. ఐదవ బహుమతి 40,000 రూపాయలు శ్రీ వాణి రామ రెసిడెన్షియల్ స్కూల్ మేడపి త్రిపురాంతకం మండలం అమ్మిరెడ్డి వెంకటేశ్వర రెడ్డి గారు, ప్రిన్సిపాల్ గుత్తా వెంకటేశ్వరరావు గారు, ఆరో బహుమతి 30,000 రూపాయలు ఇమ్మడిశెట్టి వెంకట సుబ్బారావు గారు, త్రిపురాంతకేశ్వర స్వామి దేవస్థానం చైర్మన్ అండ్ సత్యనారాయణ గారు, ఎర్రగొండపాలెం. ఏడవ బహుమతి 20,000 రూపాయలు శ్రీ పొన్నా వెంకటలక్ష్మి గారు, సర్పంచ్ త్రిపురాంతకం. ఎనిమిదవ బహుమతి 15,000 రూపాయలు శ్రీ తంగిరాల చిన్నమూర్తిరెడ్డి గారి జ్ఞాపకార్థం తంగిరాల వెంకటరెడ్డి గారు, గణపవరం. తొమ్మిదవ బహుమతి కీర్తిశేషులు తేలుకుంట్ల ఎల్లారెడ్డి, వారి సుందరమ్మ, వారి కుమారులు కాశీ చిన్ననరసిరెడ్డి, తేలుకుంట్ల చంద్రశేఖర రెడ్డి గారు, వారి భార్య వెంకటనారాయణ గారు. తొమ్మిదవ బహుమతి 10,116. అలాగే స్థలదాత కీర్తిశేషులు లక్కిరెడ్డి ఏకిరెడ్డి, శ్రీమతి పార్వతమ్మ, కీర్తిశేషులు లక్కిరెడ్డి పెద్దకొండారెడ్డి భార్య వీరమ్మ, లక్కిరెడ్డి చిన్నకొండారెడ్డి భార్య నారాయణమ్మ, కీర్తిశేషులు లక్కిరెడ్డి కోటిరెడ్డి భార్య వెంకటలక్ష్మి గారు ఈ యొక్క స్థలాన్ని దాతృత్వంగా ఇచ్చారు ఈ యొక్క పోటీల కోసం. అలాగే ఎడ్ల పందాలకి కోర్టు మొత్తం తయారు చేసినటువంటి దాత కీర్తిశేషులు పెద్దపోతు చిన్న శ్రీనివాసరెడ్డి గారు, లడ్డు శ్రీను గారు, వారి భార్య అంజమ్మ గారి కుమారుడు అశోక్ రెడ్డి, భార్య సౌజన్యారెడ్డి, కుమారుడు శ్రీనివాసరెడ్డి గారు సుమారు 2 లక్షల అంచనాతో ఈ యొక్క కోర్టు నిర్మాణం చేసి ఇచ్చారు పర్మనెంట్ గా దేవస్థానానికి. అలాగే బండదాత పూచేపల్లి సుబ్బారెడ్డి, ధనపతి వెంకయ్యమ్మ, పబ్బిశెట్టి మల్లికార్జునరావు గారు ఈ యొక్క పోటీలకు బండను బహుకరించారు. ఎమ్మండల దాత శ్రీ వాసవి క్లబ్స్ త్రిపురాంతకం. ఈ యొక్క కోర్టుకు మెస్సుని బహుకరించిన వారు సుమారు 15,000 రూపాయల ఖర్చుతో బిజ్జో నాగేంద్ర రెడ్డి గారు, శ్రీరామజ్యోతి స్వామి టింబర్ డిపో త్రిపురాంతకం. సో మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. అలాగే ఈ ప్రదర్శనకు గాను ఎంతో మంది శ్రమించారు, ఎంతో మంది కష్టపడ్డారు, నిరంతరం ఇక్కడ ఉండి పర్యవేక్షించారు. ఈ యొక్క పోటీలకు గాను కమిటీ సభ్యులుగా దగ్గర వెంకటేశ్వర రెడ్డి గారు, చిట్టి అంజిరెడ్డి గారు, మేకపోతు చిరంజీవి రెడ్డి గారు, పప్పుశెట్టి మల్లికార్జునరావు గారు, తేలుకుంట్ల చంద్రశేఖర రెడ్డి గారు, కె రెడ్డి గారు, సింగారెడ్డి వెంకరెడ్డి గారు, సిరిగిరి గోవిందులు గారు, ఉప్పురపు వెంకటనారాయణ గారు, ఆళ్ల వెంకటేశ్వర రెడ్డి గారు ఈ యొక్క బండ కమిటీ సభ్యులుగా ఉండి నిరంతరం పర్యవేక్షిస్తూ ఈ యొక్క పోటీల కోసం వారు శ్రమించారు. ఇంకా పేర్లు మా రాయలేదు, మా లేవు అనుకోవద్దు. ఈ పేర్లు రాయకపోయినా కూడా వెనక ఉండి కష్టించి పనిచేసి చందాల కోసం ఈ యొక్క తిరిగిన వాళ్ళు, కష్టించిన వాళ్ళందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ పోటీల నిర్వహణకు గాను, ఈ పోటీలు రూపొందించడానికి గాను ఈ యొక్క అవకాశాన్ని సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే నాకు ఇచ్చాడనుకుంటున్నాను. మా స్వస్థలం ప్రకాశం జిల్లా చీరాల. అయితే నేను సుమారు 15-20 సంవత్సరాల నుంచి శివదీక్ష తీసుకుంటూ త్రిపురాంతకం వచ్చి స్వామిని దర్శించుకుంటూ వెళ్తాను. ఆ స్వామి దయ నా మీద ఉందనుకున్నాను. గత సంవత్సరం త్రిపురాంతకం నుంచి ఈ కమిటీ సభ్యులు ఈ రామిరెడ్డి గారు కానీ, బోడిరెడ్డి గారు కానీ, రామారావు గారు కానీ, చంద్రశేఖర రెడ్డి గారు కానీ, వీళ్ళంతా కమిటీ సభ్యులు ఫోన్ చేసి మహాశివరాత్రికి పోటీలు పెడదామని చెప్పి చెప్పడం జరిగింది. ఇంకా ఇక్కడంతా ఈ గోవిందు ఇదంతా అందరూ ఉన్నారు.
ఎలా పెట్టాలి, ఏం చేయాలి, మహాశివరాత్రి చాలా పోటీలు ఉంటాయి, ఎద్దులు చాలా తక్కువగా ఉంటాయి, దాన్ని బట్టి ప్లాన్ చేద్దామని చెప్పి స్వామివారి యొక్క రథోత్సవం తిరునాళ్ళ రోజు పోటీలు పెడితే బాగుంటుందని అనుకున్నాము. ఇక అక్కడ నుంచి మొత్తం ఈ పోటీలు డిజైన్ చేయడము, బండలు, కోర్టు ఇవన్నీ యాంకర్స్ అన్ని సెట్ చేసుకుంటూ బహుమతులు అన్ని చేసుకుంటూ ఈ పోటీల్ని నిర్వహించడం జరిగింది. ఈ పోటీల్ని రూపుదిద్దడం జరిగింది. ఈ పోటీల రూపకల్పన చేసే అవకాశం ఇచ్చినటువంటి త్రిపురాంతక కమిటీ సభ్యులకు, ఆ స్వామివారి యొక్క ఆ పరమేశ్వరునికి హృదయపూర్వకంగా శిరస్సు వంచి నమస్కారం తెలియజేసుకుంటూ నేను మీ Raju, Raju Creatives The Life of Ongole Cattle. జై హింద్. ప్రకాశం జిల్లా శ్రీశైల తూర్పు ముఖద్వారం శ్రీ బాలత్రిపుర సుందరి సమేత త్రిపురాంతకేశ్వర స్వామి దేవస్థానం తిరునాళ్ల మహోత్సవాన్ని పురస్కరించుకొని ఈ యొక్క పోటీలకు విచ్చేసిన ఒంగోలు జాతి పశు పోషకులకు ఆహ్వానం తెలియజేస్తూ మీరు కోర్టు వద్దకు వచ్చి మీ పేర్లు నమోదు చేయించుకోవాల్సిందిగా, డ్రాలో పాల్గొనాల్సిందిగా మనవి చేస్తున్నాము.